హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే ఈరోజు తిరుమలగిరి వచ్చినాం. తిరుమలగిరిలో దేవదర్శనానికి వచ్చినాం, చూసుకోండి. గరుడ వాహనం కృష్ణ గరుడ వాహనం. గుండు చేయించిండు మా బాబాయ్. గుండు తీస్తానా? ఈయన గుండు కోసమే వచ్చినాం మేము తిరుమలగిరి. ఫ్రెండ్స్, ఇదిగో మా బావ. దర్శనం అయిందా బా?
ఎక్కడ వెళ్ళాలి? పైకి వెళ్ళాలి ఇప్పుడే.
పైకి వెళ్ళాలనా? మెట్ల మించి వెళ్తావా అటు నుంచా?
మెట్ల మించి వెళ్ళినా మళ్ళీ రిటర్న్ అటు తిరిగి వస్తా.
అటు తిరిగి వస్తావా? కొండపైకి అయితే వచ్చినాం కారు తీసుకొని. ఇక్కడి నుంచి ఇక ఎక్కాలి పైకి పోతున్నాం. చూడండి తిరుమలగిరి పుణ్యక్షేత్రం. అసలు తిరుపతి కంటే ముందు తిరుమలగిరి ఫస్ట్ పుణ్యక్షేత్రం, తర్వాత తిరుపతి. కానీ ఇది ఎందుకో వెనకబడిపోయింది. బా పైకి
ఈ లోపల మళ్ళీ పైకి పోయి ఇక్కడే కొట్టి మళ్ళీ పైకి దర్శనం చేసుకున్న తర్వాత కొట్టచ్చు.
కొబ్బరికాయ రా. దర్శనం చేసుకుని వచ్చి కొబ్బరికాయ కొట్టచ్చు.
కొట్టిపోవా మరే?
ఏమి కొబ్బరికాయ లేదు.
దా మరే, ఏం కాద్దా. మన దేవుడు మనం మనం
దండం పెట్టి చేసేది ఏం లేదు.
మనం దండం పెడితేనే చాలు వెంకటేశ్వర స్వామి వరం ఎత్తాడు, పిలిస్తే అట్లా బలుకుతాడు. వెంకన్న స్వామి అంటే కటక్కన పలుకుతాడు.
మనీ ఏం తెలుసా? మనీ ఏం తెలుసా?
పోయిండు గుండు దేవిండు అంక పైకి వెళ్ళిపోయినారు అప్పుడే జట్టు.
ఇప్పుడు ఐదు కంటే ముందు మాట్లాడలేదు.
జట్టు పోయినారే.
మొబైల్ బండి అనొచ్చు, మొబైల్ బండి, మొబైల్ బంద్ చేయి అనొచ్చు.
బంద్ చేస్తాం.
ఆ పాదాల కాడ నుంచి ఆ బంద్ చేయి.
Okay okay.
మళ్ళీ సీసీ కెమెరా ఉంది. కొబ్బరికాయలు కింద నుంచి తెచ్చుకో. తెచ్చుకో.
శ్రీవారి పాదాలు.
మరి దర్శనం అయిపోతుంది.
ఇక్కడ దాకానే ఎలా ఉంది కెమెరా.
మమ్మల్ని.
ఆగు ఆగు, తిత్తనా. లడ్డు పులిహోర ప్యాకెట్లు తీసుకో. ఇదేందే లడ్డూలు అవి నువ్వు తీసుకోవటం ఏంది? మేమేం చేయాలి మరి?
కిందనే ఉండరు.
మేము తీసుకోవద్దా?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఏంది? పులిహోర తీసుకోవాలంటే ఓం నమ శివాయ అంటే ఏంది? కథం దర్శనం అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా చాలా వీడియోలు అందిస్తాను. బాయ్.